యూట్యూబ్ స్టార్ట్ చేయడానికంటే ముందు నాకు యూట్యూబర్స్ ఎవరైనా తెలుసా? వాళ్ళ హెల్ప్ ఏమన్నా తీసుకున్నానా నేను యూట్యూబ్‌లో సక్సెస్ అవ్వడానికి అని నాకు చాలా కమెంట్స్ వచ్చాయి.
కొ
కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకైనా, యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇంకా సక్సెస్ అవ్వలేదని బాధపడే వాళ్ళకైనా నేను చెప్పేది ఒకటే.
ఏ
ఎవ్వరు మనకి హెల్ప్ చేయరు. వాళ్ళొచ్చి మనకి హెల్ప్ చేయాలనుకోవడం కూడా మన తప్పే. ఎందుకంటే వాళ్ళ రిస్ట్రిక్షన్స్ వాళ్ళకుంటాయి. వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకుంటాయి.
ఇంకొకటి
ఇంకొకటి, వాళ్ళు హెల్ప్ చేసినంత మాత్రాన మనం సక్సెస్ అవ్వలేము.
కాక
కాకపోతే మన సబ్స్క్రైబర్స్ కౌంట్ కొంచెం పెరగొచ్చు. అది కూడా ఏం వేలల్లో ఉండదండి, పదుల్లో ఉంటది. మహా అయితే వందల్లో ఉంటదేమో అంతే. కొన్ని వీడియోస్ కి కొంచెం వ్యూస్ ఎక్కువ పెరగొచ్చు. మన వీడియోస్ బాగుంటే చూస్తారు కానీ వాళ్ళెవరో చెప్పారు కదా అని ఇంకా అదే పనిగా మన వీడియోస్ అయితే చూడరు కదా.
సో
సో మనం చేయాల్సింది ఏంటంటే ఓన్ కంటెంట్ తో జెన్యూన్ గా వీడియోస్ చేస్తే ఇవాళ కాకపోయినా ఇంకో సంవత్సరానికో రెండు సంవత్సరాలకో అయినా మన ఛానల్ గట్టిగా నిలబడుతుంది.
మన
మన సక్సెస్ కి మనమే కర్త కర్మ క్రియ కావాలి. ఎవరి హెల్ప్ అయినా తీసుకున్నాం అనుకోండి, రేపు మనం సక్సెస్ అయిన తర్వాత వాళ్ళు వచ్చి ఇదంతా మా వల్లే అని దెప్పుతూ ఉంటారు. ఆ ఒక్క మాటతో మన కష్టం అంతా బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది.